శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు హాజరైన బడుగు బలహీన వర్గాల నేత స్థానికుడు Bestarapalli Krishnamurthy. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు హాజరైన కళ్యాణదుర్గం నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల నేత స్థానికుడు బెస్తరపల్లి కృష్ణమూర్తి కుందుర్పి గ్రామస్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులతో కలిసి జాతర కార్యక్రమంలో పాల్గొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తనతో పాటు కుందుర్పి గ్రామస్తులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సుదర్శన్ రెడ్డి, కురుబ గోపాల్, బాబు రెడ్డి, రాజ్గోపాల్, శివన్న యాదవ్, కొత్తూరు వీరేష్, దొడగొట్ట సూర్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
Thank you for watching. Some Walker Susam Puris and this a conformal for the verhosaverse. That's our for your forcing Swiftish Laneful.